congress ప్రభుత్వం రాగానే dharna chowk మీద ఉన్న నిషేధాన్ని ఎత్తేసారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లియర్గా చెప్పిండు, ఎవరైనా ప్రజా సమస్యలుంటే వాళ్ళ గొంతుక వినిపించాలంటే ధర్నాలు చేయండి, నిరసన వ్యక్తం చేసుకునే హక్కు మనకు ప్రజాస్వామ్యంలో ఉన్నది, రాజ్యాంగం కల్పించిందని, రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తాము, ఇది ప్రజల ప్రభుత్వము, ప్రజాపాలన ఉంటుంది అని. ఇది నిజంగా తెలంగాణ మొత్తం 10 ఏళ్ల నిర్బంధం నుంచి బయటపడ్డ ఆనందము. ప్లస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ మాట చెప్పగానే నిజంగా సంతోషపడ్డారు. పోలీస్ కమిషనరే అనుకుంటా ఆ మాట చెప్పింది, బయటకు వచ్చి ఎవరన్నా మీ సమస్యలు ఉంటే ధర్నా చౌకలో వినిపించుకోవచ్చు అని. ఇంతకంటే గొప్ప విషయం ఏముంటుంది? 10 ఏళ్ళు ధర్నా చౌకులు ఎత్తేసారు దుర్మార్గంగా. తర్వాత కోర్టుకు పోయి ఏదో పర్మిషన్ తీసుకోరు. ఆ టైంలో kcr కొంతమంది మీడియా వాళ్ళు ఉండి ఏమంటే ధర్నా చౌకులు ప్రతిపక్షాలు ధర్నా చేసుకోవాలి కదా, ఉద్యమాలు చేయాలి కదా, నిరసన చెప్పాలి కదా, ప్రజా సమస్యలు మీకు ఎట్లా తెలుస్తాయి అంటే అన్నీ మాకు తెలుసు, వాళ్ళు చెప్పాలా? ఒకవేళ ధర్నా చౌకులు ఎందుకు, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, పొయ్యి ఊరు బయట కూకట్పల్లి అవుతలే ఎక్కడో, లేకపోతే ఎక్కడో గిటు ఉప్పలు అవతల్లో ఆడ పెట్టుకుంటే చేసుకుంటే సరిపోదా? ఎక్కడైతే ఏందండి, ఇంట్లో కూర్చున్నాయలే, మొబైల్లో చేసినాయలే, ఇవాళ అందరి చేతులలో డిజిటల్ ఫోన్లు ఉంటున్నాయి, రోడ్డు మీదకే రావాలన్నా అన్నాడు. ఇటువంటి వెటకారపు మాటలు మాట్లాడింటారు. బల్ప అహంకారం ఏమో కానీ బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం ఇవే మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ వంతు వచ్చింది, ధర్నా చౌకులు క్లియర్ చేసి పెట్టాడు తెలుగు రేవంత్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళంతా పోయి dharna chowk పోతారా, ఎవరింట్లో ఆడ కూర్చొని మొబైల్లో మాట్లాడతారా? ఇది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే dharna chowk పోతే జనం అయితే ఈసడించుకుంటారు, ఏమరా మీకు సిగ్గన్ను ఉండాలి, మొన్నటి వరకు ధర్నా చౌక్కి ఏమొద్దు మొబైల్లో మాట్లాడుకుంటే మీకు తెలియదా, అందరికి తెలుస్తుంది కదా, అందులో ప్రభుత్వం మీ ఉండంగా మీరు చేసేది ఏందని అన్నోళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏమని ప్రశ్నిస్తారు? ధర్నా చౌకులకు ఏమని కూర్చుంటారు? గిల్టీగా అనిపించదు, సిగ్గు అనిపించదు. కానీ వీళ్ళకు రేవంత్ రెడ్డి మాత్రం బార్లా తెచ్చిపెట్టారు, పో కూసోరు పోరి, మీకు మీరు ఎత్తుకునే ప్రజా సమస్యలు ఏమిటో కానీ జనం మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, ఇది మంచి అవకాశం అని అడిగి పంపించిండు. మరి ఇవాళ రేపట్ల పోతే పోవచ్చు, పోయే ధైర్యం చేస్తారా అనేది కూడా డౌట్. ఇంకొకటి ఏంటంటే ఎవరి మీద చేస్తారు? ఈ ప్రభుత్వం వచ్చి 4 రోజులు కాలేదు. వాళ్ళ భాషలో చెప్పాలంటే 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా నవజాత రాష్ట్రమే కదా. నవజాత శిశువు మీద ఇంత దాష్టికవానండి, ఇంత దాడులా అని ఆయన kcr చాలా అమాయకంగా ముఖం పెట్టన్నాడు. ఇప్పుడు కూడా ప్రజాస్వామిక పాలన ఏర్పడి 10-15 రోజులే అవుతుంది. ఇది కూడా 2-3 ఏళ్ల వరకు నవజాత రాష్ట్రమే, ప్రజాస్వామిక నవజాత రాష్ట్రమే ఇది. ఈ రాష్ట్రంలో ఇప్పుడు వీళ్ళు వచ్చేవనంటే ప్రజలు తిరస్కరిస్తారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ 10 ఏళ్లలో దోసుక తిన్నది, ఇబ్బంది పెట్టింది, నిర్బంధాలకు గురి చేసింది వీళ్ళే. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి, విలువల గురించి, ప్రజల గురించి మాట్లాడితే వినడానికి ప్రజలు సిద్ధంగా లేరు. రాక్షసుడే మళ్ళీ రాక్షసుల వల్ల ఎంత ఇబ్బంది అవుతుందో అని చెప్తే వినడానికి గలీజ్గా ఉంటుంది, వినడానికి ఎబ్బెట్టుగా ఉంటుంది. సో ఆ పని వీళ్ళు ఏం చేయరని నేను అనుకుంటున్నా. kcr అండ్ పార్టీ అటువంటి జోలికి ఏం పోరని అనుకుంటున్నా. వీళ్ళు ఉత్తమమైన బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ప్రజలు తీర్పిచ్చిండ్రు, వంగబెట్టి గుద్దిండ్రు, అట్లనే 3 ఏళ్ళు 4 ఏళ్ళు వంగి ఏమన్నా ప్రజల కాళ్ళు పట్టుకొని తిరిగితే ఏమన్నా కరుణిస్తారు, అది పార్టీ బతికితే. ఇది పార్లమెంట్ ఎన్నికల వరకే ఈ పార్టీ బతుకుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం కొడితే పోయి ఆ మూసీ నదిలో పడుతుంది అనేది అంటున్నారు. ఒకవేళ ఏమన్నా తప్పపోయి బతికితే ఆ సంవత్సరం తర్వాత ఏమైనా ప్రజా సమస్యల మీద మాట్లాడితే జనం వింటారు. ఎందుకంటే అప్పటి వరకు 4 ఏళ్ల పాలనలో congress ప్రభుత్వం ఏమైనా ఒకటో రెండో తప్పులు చేస్తే వీళ్ళకి ఏమైనా ఆయుధం దొరుకుతుంది. అప్పటి వరకు వీళ్ళు మూసుకొని కూర్చోవడమే బెస్ట్. ఏమైనా ఉంటే ధర్నా చౌకులలో కూడా మౌనంగా కూర్చుంటే బెస్ట్. అది కూడా kcr, ktr వీళ్ళు కూర్చోవాలి. ఇంకా బయటకు వచ్చి బొంగనాలు కొడితే జనం వినరు.